ఇంతో అంతో ఎస్సీలో బెనిఫిట్ పొందినటువంటి సమాచారం కూడా కమిషనర్ గారికి అందజేయడం జరిగింది. కాబట్టి దీంట్లో ఇప్పుడు మాకు జంగం కమ్యూనిటీ అనే పేరుతో మమ్మల్ని సస్పెండ్లో పెట్టిండ్రు. ఆ యొక్క కమ్యూనిటీ బేడబుడగ జంగం పైన సర్టిఫికేట్ తీసుకున్నందుకు సస్పెండ్లో ఈ యొక్క బేడబుడగ జంగం కమ్యూనిటీ ఆంధ్రప్రదేశ్లో సస్పెండ్లో పెట్టినందుకు దానిపైన కూడా రెండు సార్లుగా ఒకే కమిషనర్ని రెండు ప్రభుత్వాలు నియమించడం జరిగింది. ఆ కమిషన్ నివేదిక కూడా కేంద్రానికి కూడా అసెంబ్లీలో కేబినెట్లో తీర్మానం చేసి కేంద్రానికి కూడా పంపడం జరిగింది. ఆ కేంద్రంలో కూడా ఇంకా కొద్దిగా ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం దాన్ని ఆమోదించాలని చెప్పి కూడా మొన్నటి మొన్న ఎన్నిక ఈ నెల నాలుగో తేదీ రివర్స్ పంపడం కూడా జరిగింది. దాంతో పాటుగానే ఇవన్నీ కూడా ఈ ఏదైతే రంజన్ రంగన్ గారికి కమిషనర్ గారికి తెలియజేయడం కూడా జరిగింది. ఈ విషయాలపైన అంతా కూడా మేము క్లుప్తంగా మేము మీ యొక్క నివేదికలు అన్ని జిల్లాలలో కూడా మాకు బేడ బుడగ జంగం హక్కుల పోరాట సమితి నుంచి మీకు అన్ని జిల్లాల్లో మాకు రిప్రజెంటేషన్లు వస్తున్నాయి. కాబట్టి దీనిపైన మేము నిర్ణయం తీసుకొని మీకు న్యాయం చేసే కోణంలో మేము పనిచేస్తామని చెప్పి మీకు తెలియజేస్తున్నామని చెప్పి కమిషనర్ గారు కూడా తెలియజేశారు. మరి ఈ యొక్క కార్యక్రమంలో వచ్చినటువంటి మన ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు ఇంగు మన పెల్లూరి వెంకటేశ్వరరావు గారు, కృష్ణా జిల్లా అధ్యక్షులు వచ్చేసి మరి శ్రీగిరి పస్తం ఓకలయ్య గారు, వీళ్ళ శ్రీగిరి నాంచారయ్య గారు, పస్తం మహాలక్ష్మి తుకారం గారు, దుర్గారావు గారు, తర్వాత ఇక అందరు కూడా మన వాళ్ళ పేర్లు చాలా మంది ఆశీర్వాదం రాంబాబు గారు, శ్రీనివాసులు గారు, సరే అందరు అందరికి కూడా పేరు పేరున మీ అందరికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు మరొకసారి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ వర్ధిల్లాలి బేడబుడగ జంగం హక్కుల పోరాట సమితి, వర్ధిల్లాలి బేడబుడగ జంగం హక్కుల పోరాట సమితి. మన హక్కును మనం సాధించుకునేంత వరకు కూడా పోరాడతాం, పోరాడతాం. మన హక్కులు మనం సాధించుకునేంత వరకు పోరాడతాం, పోరాడతాం.